ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ గారి వీరాజీ ఇరవై మూడవ భాగం పదిహేడు మూడు ఇరవై ఐదు. శత శతక చక్రవర్తి శకపురుషుడు సచిన్ దేవుడు మరి రెండు టెస్టులు ఆడి రెండు వందల అంకె పూర్తి చేసి బ్యాట్ని చిలకొయ్యకి తగిలిస్తానన్న కోట్లాది క్రికెట్ ప్రియులకు ఈ వార్త గొంతులో బెక్కెత్తి. సచిన్ ఆడలేని షాట్ లేదు అంటాడు senior little master legendary Sunil Gavaskar, Manohar Gavaskar. Sachin gun shot లాగా చేసే స్ట్రైట్ డ్రైవ్ అంటే అందరికీ ఇష్టం, లాజవాబ్ అది. కానీ రిటైర్మెంట్ అన్న నిర్ణయం ఈ షాట్ మాత్రం అందరినీ కలవరపరచు. నాకు వడాపావ్ ఇష్టం అంటాడు సచిన్. నువ్వు మాకు నువ్వు బ్యాట్ పట్టుకొని పిచ్ మీద నడవటమే ఇష్టం అంటారు అభిమానులు. అందరూ అతని అభిమానులు. ఒక వ్యక్తిగా కూడా అంత ఉన్నతుడే. యాభై వేల ఫస్ట్ క్లాసు పరుగులు వీరోచితంగా సాధించడానికి లక్షలాది అడుగులు ఇరవై నాలుగు సంవత్సరాలు అవిశ్రాంతంగా వేసిన శత శతక చక్రవర్తి శకపురుషు అనడానికి ఎవ్వరూ సంకోచించరు. సచిన్ బ్యాట్ పట్టుకొని పెవిలియన్ నుంచి క్రీజు మీదికి దట్టించిన తుపాకీలా నడిచి వెళుతూ ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా కోట్లాది ప్రేక్షకుల కేరింత మిన్ను ముడత. తిరిగి అతను పెవిలియన్కి చేరుకున్నప్పటి అతని అడుగుదాడ కొత్త రికార్డులే అవుతాయి. అప్పుడు ఇంత శూన్యమెందుకు, అప్పుడే ఇంత శూన్యమెందుకు అన్నట్లు అందరూ నిర్విణ్ణులయ్యారు. రేపు సచిన్ లేని ఇండియన్ క్రికెట్, ఆ మాటకొస్తే ప్రపంచ క్రికెట్ ఎలా ఊహించి భరించడం? క్రికెట్ అనే మధుర స్వప్నం సాకారం చేసుకుంటూ బతుకుతున్న ఇప్పుడది రేపు నవంబర్ పదిహేను నుంచి లేకుండా ఎలా జీవించడం అంటూ టెండూల్కర్ ఉద్విగ్నుడైతే క్రికెట్ లోకాన్ని అన్ని వైపులా క్రమ్ముతున్న ఉదాసీన మేఘంలాగా నిరాశ అలముకుంది అభిమానులు. సునీల్ గావస్కర్ ఇచ్చిన ప్యాడ్లు ధరించి జూనియర్ లిటిల్ మాస్టర్ బెస్ట్ అరంగేట్రం చేసుకున్నాడు. పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో పాకిస్తాన్ కరాచీలో అతను టెస్ట్ డెబ్యూ టెస్ట్ మ్యాచ్ ఆడిన ఈ మీసకట్టు కూడా రాని బాలుడు వీరికి అరివీర భయంకర పాక్ ఫాస్ట్ బౌలింగ్ త్రయం వకర్ యూనస్, ఇమ్రాన్ ఖాన్, వాసిం అక్రమ్ బంతులను బాంబుల్లా విసిరారు. జంకలేదు సచిన్. పదహారు పరుగులు చేసిన ఈ చిన్నారి పదహారు వేల పరుగులు చేయగలవాడిగా అంతా ఆనాడే గుర్తించారు. ఆ మరుసటి సంవత్సరమే ఓల్డ్ ట్రఫర్డ్ ఇంగ్లాండులో ధగల ధగలా ధగధగలాడే సెంచరీ చేసి బ్యాట్ అంతే బ్యాట్ అంత లేడు ఈ కుర్రాడు, నలుదిశలా మెరుపులు కురిపిస్తున్నాడు ఈ బాలుడు అన్నారంతా. పాతికేళ్లకే పాతికేళ్లకి పదహారు టెస్ట్ సెంచరీలు చేసి సచిన్ ఆటను చూసి మురిసిపోయింది మరెవరో కాదు, సాక్షాత్ సర్ డొనాల్డ్ బ్రాడ్మన్. ఆయన తన భార్య జెస్సీని పిలిచి, చూడబోయ్ ఈ కుర్రాడు ఆటతీరు అచ్చం నాలాగా ఆడుతున్నాడు కదూ అని. ఒక్క రికార్డు తప్ప సచిన్ దేవుడు అన్ని బ్యాటింగ్ రికార్డు అన్ని రకాల క్రికెట్ ఫార్మెట్స్లో కైవసం చేసుకున్నాడు. ఒక Bradman average ninety nine point four record తప్ప. సచిన్ దేశాన్ని క్రికెట్ని ఆరాధించినవాడు. సచిన్ని క్రికెట్ ప్రపంచం ఆరాధించి వాళ్ళ నాన్నగారు రమేష్ టెండూల్కర్ ఈ లిటిల్ వండర్ విఖ్యాత సంగీత దర్శకుడు సచిన్ దేవ్ బర్మన్ పేరు పెట్టుకున్నాడు. సచిన్ దేవ్ ఎస్డి బర్మన్. మన వాడికి కిషోర్ కుమార్ పాటలంటే పిచ్చి. అలాగే లిటిల్ టెండూల్కర్ చేతిలో క్రికెట్ ఒక మధుర సంగీత కావ్యమే అయ్యింది. రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు, భారతంలో లక్ష శ్లోకాలు అన్నట్టు లిటిల్ మాస్టర్ బ్లాస్టర్ క్రికెటాయనం ఉన్న ఘట్టాలు ఘట్టాలు రికార్డులు ఇక్కడ రాస్తే తల కింద దిండంత ఉద్గ్రంథమవు. ఒక్క మాట చెప్పుకోండి, టెస్ట్ క్రికెట్లో యాభై ఒక్క సెంచరీ, పదిహేను వందల ఎనభై మూడు పరుగులు చేసి సచిన్ ఇంకా రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడతా, అప్పుడే నన్ను రిటైర్డ్ జీవితం అనుభవించమని త్రోసేయకండి అంటూ మన క్రికెట్ దేవుడు జోక్ చేశాడు కూడా.
అతనికి బౌండరీల రికార్డు ఉంది, రెండు వేల నలభై నాలుగు ఫోర్స్, అరవై తొమ్మిది సిక్సర్లు. అతను కొట్టిన జనాలకు విలియం రిచర్డ్స్, సునీల్ మనోహర్ గవాస్కర్ ఇద్దరూ కూడా మార్చి మార్చి కనబడు. అది అతని బ్లెండ్. పోయిన సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగు little master one day international good bye చెప్పిన అతని రికార్డ్ నలభై తొమ్మిది వన్డే సెంచరీలు, పద్దెనిమిది వేల రెండు వందల నలభై ఆరు రన్స్. నెంబర్ టూ పొజిషన్లో ఎవరున్నారా అని చూస్తే చాలా దూరంగా పదమూడు వేల ఏడు వందల నాలుగు పరుగుల రికీ పాంటింగ్ ఒక్కడు కనపడు. ఐదు అడుగుల ఐదు అంగుళాల పొడవు మాత్రమే ఉన్న సచిన్ క్రికెట్ ఫిగర్ ఒక కొలాసస్, ఒక హిమాలయన్ పీక్. కొన్ని దాన్ని కొలవటానికి స్కేళ్ళు లేవు. ఇండియన్ క్రికెట్లో స్వర్ణయుగంగా భాషించి అతని కెరీర్ కంగారు పడకుండా జాగ్రత్తగా చూడు, అది ఉల్లాసం. ప్రకటన ప్రపంచంలో కూడా సాలీన ఐదారు కోట్ల రూపాయలు ఆదాయం సచిన్. తిరుగులేని బ్రాండ్ రికార్డులు. మరి రిటైర్ అయితే ఇవన్నీ పోవా అంటే అతని ప్రకటన కంపెనీల పదకొండు పెద్ద కంపెనీ మేము అతన్ని వదిలిపెట్టమని ప్రకటి. గ్రేట్ కదూ, అతన్ని ఎవరు మాత్రం వదిలిపెట్టగలరు? మొన్న పదవ నెల పదవ మొన్న పదో నెల పదో తారీఖు ప్రపంచ పత్రికల పతాక శీర్షికలు వేనోళ్ల మన లెజెండ్ని కీర్తించి క్రికెట్ ఉన్నంతకాలం అతని క్రికెట్ ఫీల్డ్స్ కథలు కథలుగా సాగుతూనే ఉంటాయి. A phenomenal hero forever. Viraaji, July రెండు వేల పదమూడు. అరవై ఒకటి చెక్కు చెదరని గ్లామర్. అన్నా డిఎంకే పార్టీ అమ్మా డిఎంకే పార్టీగా మార్చిన పురిచితలై విప్లనాయ విప్లవ నాయకురాలు శ్రీమతి జయలలిత గ్లామర్. ఒకప్పుడు సినిమా తారగా వెలిగినప్పుడు కానీ పంతొమ్మిది ఎనభై రెండు నుంచి రాజకీయాల్లో ప్రవేశించిన తరువాత కానీ ఎన్నడూ వన్నె తరగలేదు. బెంగుళూరులో కర్ణాటక హైకోర్టు ఆమె అయున అనుయాయులతో నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు ఇచ్చిన తరుణం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆమెకు ఫోన్ చేసి జేజే అభినందనలు తెలిపాడని అన్నా డిఎంకే పార్టీ హర్షాతిరేకంగా ప్రకటి.
మోదీ జయలలితల మధ్య మైత్రి నాడు ఉంది నేడు ఉంది అన్నమాట. రెండు వేల పదకొండులో ఆమె పట్టాభిషేకాన్ని నరేంద్ర మోడీ హాజరు కాదు. రెండు వేల పదమూడు గుజరాత్లో మోడీ ముఖ్యమంత్రి స్వీకారాన్ని ఆమె గ్లామర్ తెచ్చి కోర్టులో ఆమె నిందితురాలుగా పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘకాలం నిలబడగా జనాల మధ్య ఆమె ఎల్లవేళ అమ్మల గన్న అంది. మోదీ గారు ఇటీవల కేంద్రంలో విజయకేతనం ఎగరేస్తున్న సమయం అమ్మ తమిళనాడు జైత్రయాత్ర సాగించి ముప్పై తొమ్మిది ముప్పై ఏడు పార్లమెంట్ స్థానాలు కైవసం చేసు. అంటే ఇవాళ పార్లమెంట్ లోక్సభలో జయంది తృతీయ స్థానం. ఇప్పుడు మరొకసారి తమిళ ముఖ్యమంత్రి గద్దె మీద ఆమె లంఘించి ఏడాది తిరిగోలాగా తిరిగేలో స్నాప్ అంటూ మధ్యంతర ఎన్నికలకు పిలుపునిస్తే కరుణాధి కరుణానిధి గుండెల్లో దడ దడ సుదూర ప్రాంతాలకే వినపడు. పంతొమ్మిది తొంభై ఐదు సెప్టెంబర్ ఏడున రెండాకుల మహాశక్తి మాత తన పెంపుడు కొడుకు సుధాకర్ మహానటుడు శివాజీ గణేశన్ మనుమరాల్నిచ్చి రికార్డు స్థాయిలో ఆరు కోట్ల రూపాయలకు కోర్టు నివేదిక పెళ్లి సంబరాలు చెయ్యకపోతే ఇంత సుడిగుండాల కథ జరగకపోయేది కాదు. ఆ పెళ్లికి రెండు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ దొరికాయి. కానీ పద్దెనిమిది సంవత్సరాలు తన తాహతుకు మించిన ఆస్తి సంపాదన అన్న కేసు ఆమెను కాటేస్తాను అంటూ బెదిరించే తాచుపాములా వెంటాడింది. అంటే పంతొమ్మిది తొంభై ఒకటి తొంభై ఆరు ఐదేళ్ల మధ్యకాలం తాను ముఖ్యమంత్రిగా ఉన్న జరిగిన ఈ అవకతవకల కారణం ఆమె మహోజ్వల రాజకీయ జీవితం అల్లకల్లోలం. మొన్నటి హైకోర్టు తీర్పు విన్న వెంటనే ఆమె సుడిగుండంలోంచి ఎగిరి గట్టెక్కిన వీర వనితల పులిచితలాయివి తలగరేసి జయలలిత అక్రమ ఆస్తిపాస్తులు లెక్కలు కూడికలు తీసివేతలలో దొర్లిన పొరపాట్ల కారణం నిర్దోషై అన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేదా భాజపా సుబ్రహ్మణ్య స్వామి చేస్తున్న ఆరోపణల సంగతి లిటిగేషన్స్ లిటిగెంట్స్కే వదిలేశారు జనం. తిరిగి అమ్మ అధికారాన్ని చెలాయిస్తే తన విస్తట్లో పాలు భువ సాంబార్ అప్పడం పడ్డట్లేనంటున్న కోట్లాది తమిళ జనావళి సంబరాలు చూస్తే తన పదిహేనవ ఏట తెలుగు సినిమా మీద అరంగేట్రం చేసుకున్న జయలలిత కథ నిండా జనాలని, చరిత్రకారుల్ని చకితుల్ని చేసే మలుపులున్న సూపర్ స్టోరీ. పడి లేచే కడలి తరంగమా నాడు నేడు. ప్రత్యర్థి ముఖ్యమంత్రి కరుణానిధి అర్ధరాత్రి ఇంచుమించు అర్ధనగ్నంగా జైల్లో తోసేసిన కంచి పీఠాధిపతిని ఎత్తుకుపోయి జైల్లో కటిక నేల మీద శయనింపచేసిన తమిళనాడు ఆమె అభిమానం జనం యొక్క వెర్రి వ్యామోహం చెక్కు చెదరకపోలేదు పోదు పోల అన్నది ఆశ్చర్యం. నువ్వు పదవికి అనర్హురాలు అని లోగడ సుప్రీంకోర్టు రెండు వేల ఒకటి సెప్టెంబర్లో డిస్క్వాలిఫై చేసిన అన్నాడీఎంకే పార్టీ ఆమె నాన్ ఎలక్టెడ్ మెంబర్గానే ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చోంది. అంటే నూట ఇరవై సినిమాల్లో నటించి ఆమె గ్లామర్ చూసోలేదు, ఆమెకు లభించిన ఎంజీఆర్ వారసత్వం కారణంగాను ఇంతటి వీరాభిమానం ఏర్పడిందనుకోవడం దక్షిణాది రాజకీయ రంగంలో ఒక ధీర వనిత సాధించి మైలు రాళ్ళని మలుపుల్ని విస్మరించడం. అప్పుడు ఆమె మే పద్మ పద్నాలుగు నాడే ఇప్పుడు డమ్మీ ముఖ్యమంత్రిగా ఉన్న పన్నీర్ సెల్వం గారిని గద్దె మీద అందాక కూర్చో తంబి అంటూ కూర్చోంది. నాడు మార్చి ఇరవై రెండు వేల రెండులో ఇలాగే మద్రాసు హైకోర్టు ఆమెను నిర్దోషంటూ తీర్పు ప్రకటించటం ముఖ్యమంత్రిగా పట్టాభిషిక్తురాలు అండిపట్టి బై ఎలక్షన్లో గెలిచి రాజకీయ వైకుంఠపాళిలు పెద్ద పాము నోట పడ్డ తిరిగి పెద్ద నిచ్చెన లెక్కడం రాజకీయ రంగంలో ఆమె తిన్న ధక్కా ముక్కీల ఫలితం. ఎంజీఆర్ సరసన నటి జీవించి రాణించిన ఈ మాజీ మహానటి ఓడిపోయినప్పుడల్లా తన పూర్వాశ్రమంలో లభించిన ఫిల్మ్ఫేర్ అవార్డులు తలుచుకొని నిబ్బరమైన నటన ప్రదర్శి. నిజానికి ఎంజీఆర్ ఇచ్చిన వారసత్వాన్ని నాటి అన్నాడీఎంకే అంగీకరించారు. పార్టీ రెండుగా చీలిపో రామచంద్రన్ వితంతువు శ్రీమతి జానకి అమ్మాళ్ను ముఖ్యమంత్రిగా చేశారు. అదే జయలలిత పడి లేచే కడలి తరంగమై విడిపోయిన పార్టీ రెండాకులని మకుటం లేని మహారాణి. అనర్గళంగా ఇంగ్లీషు మాట్లాడే జయమ్మని ఎంజీఆర్ మొదట రాజ్యసభకి ఆ కారణంగానే పంపి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆమె మీడియాని మెస్మరైజ్ చెయ్యగలదు. అయితే జనాలు, ముఖ్యంగా స్త్రీలకు ఈ జయమ్మగా మారిన జయ చేసిన మేలు మరే మహిళా ముఖ్యమంత్రి చెయ్యలా. తమిళనాడులో ఇవాళ లేడీ కమాండో దళం ఉన్నది మరెక్కడ ఆ రాష్ట్రంలో లేదు. లేడీస్ డే ముందడుగా. ఆ మాటకొస్తే ఆమె ఓ పొలిటికల్ కమాండ్. జై స్టాండ్స్, జై అంటే జయ stands out in her name any time. Veeraji, May రెండు వేల పదిహేను. రేపు సుష్టుగా తినాలంటే అక్కడే తినాలి. అదేమిటో రేపు తెలుసుకుందాం.